Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నిన్న అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మటి పులిహోర చేశానండి. అచ్చు మన గుడుల్లో దేవస్థానంలో పెట్టే పులిహోరలాగే చేశాను. అది నేను చాలా బాగా చేశాను. అలాగే దానికి తోడు ఇలా గారెలు కూడా చేశానండి. చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. పులిహోర ఎలా చేశానో చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా అర కేజీ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక 15 మినిట్స్ నానబెట్టానండి. నానిన తర్వాత కుక్కర్లో పెట్టి రైస్ అనేది వండానండి. మామూలుగా కాకుండా కుక్కర్లో వండేసాను. విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అలాగే 200 గ్రాములు చింతపండు తీసుకున్నాను. పులుపుని బట్టి తీసుకోండి. అంటే ఒక్కొక్క చింతపండు బాగా పుల్లగా ఉంటుందండి, ఒక్కొక్క చింతపండు తీయగా ఉంటుంది. అందుకని చింతపండు అనేది నీట్గా 2 సార్లు కడిగేసిన తర్వాత ఇలా వాటర్ వేసి నానిన తర్వాత బాగా జ్యూస్ కింద పిసికేసుకోవాలండి. ఈ విధంగా జ్యూస్ తీసేసుకోవాలి. చింతపండు మాది చింతపండు అంతసేపు నానాల్సిన అవసరం లేదండి, మెత్తగా ఉంది. అందుకని చెప్పి వెంటనే పిండేశాను. నీట్గా ఏమీ లేకుండా పిప్పులు అవి లేకుండా చూసుకుని ఒక గిన్నెలో వేసుకుని అందులో కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసి రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలండి. అర కేజీ బియ్యానికి ఉప్పు ఎంత సరిపోద్దో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు ఇలా ఉడకనిచ్చిన తర్వాత ఇందులో బెల్లం అనేది వేసుకోండి. మరీ ఎక్కువ బెల్లం వేసుకోకూడదండి. ఇలా బెల్లం వేస్తేనే పులిహోరకి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మొత్తం ఉడికిపోయింది. ఇలా పైకి ఉడికిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ప్యూరీ టమాటా ప్యూరీ లాగే ఇది కూడా చింతపండు ప్యూరీ కింద తయారైపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దంచుకునే రాయి తీసుకుని అందులో ఒక స్పూను ఆవాలు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా మెత్తగా ఆవు పిండి కింద పట్టేసుకోవాలండి. ఆవు పిండి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ అయిపోయిందండి. రైస్ ఒక గిన్నెలో వేసేసుకుందాము. ఆవు పిండి పులిహోర అంటే అందరికీ ఇష్టమే కదండి, కమ్మగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అన్నాన్ని ఒక గిన్నెలో వేసేసుకుని ఇలా మధ్యలో మెదిపేసి మధ్యలో ఇలా గొయ్యి కింద తీసి ఇందులో మనం దంచి పెట్టుకున్న ఆవు పిండి, అలాగే అల్లం, పచ్చి అల్లం అండి, పచ్చిమిర్చి వేసి మధ్యలో వేసి అన్నంతా ఇలా కప్పేయాలి. వేడి మీద ఉన్నప్పుడే ఇలా పెట్టాలి. అప్పుడు మంచి వాసన వచ్చి పులిహోర అనేది టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆవుపిండి పులిహోర అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని రైస్ మీద మూత తీసేసి పసుపు వేసుకోవాలి. పైన ఇలా పసుపు వేసేసుకొని మామూలుగానే ఈ వేడిన ఆయిల్ తీసుకొని బాగా మరిగిన ఆయిల్ తీసుకొని ఈ పసుపు మీద ఇలా వేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. పసుపు చింతపండులో కాకుండా ఇలా వేయడం వల్ల చాలా కలర్ఫుల్గా ఉంటుందండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని వేరుశెనగ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో పప్పులు కూడా వేసేసుకోవాలి. శనగపప్పు నేను ఒక 3 స్పూన్లు వేస్తున్నానండి. ఇంకా మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. 3 స్పూన్లు అంటే పెద్ద స్పూన్లు అండి అవి. వేసిన తర్వాత ఇవి చూడండి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి ఎప్పుడు కలపాలో మీకు చెప్తాను. దోరగా ఫ్రై చేసి తీసుకోవాలండి. తీసిన తర్వాత అదే కళాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం వేసుకుని ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఇంగువ వేసానండి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ వేస్తే మంచి స్మెల్తో నిజంగా గుళ్ళో ప్రసాదం ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇలా చేస్తే మీరు కంపల్సరిగా చూడండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అనేది ఈ చింతపండు పులుసులో వేసేసుకోవాలి. ఇలా ఎందుకు వేస్తే బాగుంటుందంటే ఈ ఉప్పు, పులుపు, తీపి అంతా ఎండుమిరపకాయలకి పచ్చిమిరపకాయలకి కూడా పడుతుందండి. ఇది కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ మీద మూత తీసి గరితో మొత్తం పసుపు వేసాం కదా, మొత్తం కలిపేసుకోవాలండి. ఈ విధంగా చూడండి మంచి కలర్ ఉంటుందండి. ఇలా ముందుగా పసుపు పట్టిస్తే ఆయిల్ వేసి పట్టిస్తాం కాబట్టి పసుపు అనేది స్మెల్ రాదు. ఇలా కలిపేసిన తర్వాత చింతపండు, ఎండుమిర్చి అవి కలిపాం కదా, అది వేసేసుకొని మొత్తం దీంట్లో పట్టించేసుకోవాలి. చూడండి, మనం చింతపండులోనే పసుపు వేసేస్తే కలర్ వేరుగా ఉంటుందండి. అలా కాకుండా ముందుగా పసుపు వేసి ఆయిల్తో బాగుంటుందండి కలరు, స్మెల్ రాదు, మెతుకు కూడా బాగా పడుతుంది అనమాట మెతుక్కి. అందుకని చెప్పి చింతపండులో వేయకుండా ముందుగా పట్టించేస్తేనే పసుపు ఆయిల్తో బాగుంటుంది. ఈ చింతపండు అంతా కలిపేసిన తర్వాత ఫైనల్గా పైన కరివేపాకు వేసుకొని మూత పెట్టేయండి. ఇది కాసేపు పక్కన పెట్టేయండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత పోపులు కలుపుకోవాలి. పోపులు లాస్ట్లోనే ఎందుకు కలుపుకోవాలంటే చింతపండు పట్టించినప్పుడే పోపులు కూడా వేసేస్తే మెత్తబడిపోతాయండి. అందుకని చెప్పి పోపు అనేది లాస్ట్లో కలుపుకోవాలి. చింతపండు బాగా మెతుక్కి అంతా పట్టిన తర్వాతే పోపు అనేది కలుపుకోవాలండి. అప్పుడే పులిహోర బాగుంటుంది, మెత్తబడకుండా సాయంత్రం వరకు బాగుంటుందండి. అలాగే గారెలు కూడా వేసాను. గారెలకి పప్పు ముందు రోజు నానబెట్టేసుకొని పప్పు మెత్తగా ఆడానండి, గారెలు స్మూత్గా వస్తాయి. అలాగే కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఒక్కొక్క గారి కింద వేసేసి మొత్తం 2 ప్రసాదాలు అయితే తయారు చేశాను నిన్న. తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. గారెలు అయితే చాలా స్మూత్గా వచ్చాయి. కొంచెం బద్ద బద్దల్లా ఉండకూడదండి, మెత్తగానే ఉండాలి, అప్పుడు బాగుంటుంది. చూడండి నా పులిహార మంచి టేస్ట్ ఉంది, స్మెల్ ఉంది, నిజంగా పొడిపొడిలాడుతూ ఎంత బాగుందో చూసారా. అలాగే గారెలు కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయి బాగున్నాయండి. అమ్మవారికి ప్రసాదంగా పెట్టాను. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు వీడియో? పులిహార ఇలాగే చేయండి, ఎప్పుడు చేసినా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.
అలాగే.
పులిహోరతో పాటు చలివిడి, వడపప్పు, పానకం కూడా చేశానండి. బెల్లమక్క కూడా ప్రసాదంగా పెట్టాను. ఇంకా పెట్టి గుడికి కూడా వెళ్ళామండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.